హాయ్ అండి అందరికీ. ఈరోజు పాల తాలికలు చేస్తున్నామండి. వినాయక చవితి వస్తుంది కదండి, నైవేద్యంగా పెట్టడానికి బాగుంటాయని వీడియో పెడదామని చేస్తున్నాం అన్నమాట. మా వదిన గారండి, అంటే మా ఆయన వాళ్ళ అక్కయ్య గారు అనమాట. నాలుగో అక్కయ్య. చెప్పాను కదండి ఏడుగురు ఆడపడుచులు ఉన్నారండి అని చెప్పాను కదా, నాలుగో ఆడపడుచు అనమాట. వైజాగ్ నుంచి వచ్చారు మా ఇంటికి. సరే పాల తాలికలు చేయండి అని చెప్పాను. చాలా బాగా చేస్తారనమాట. మీకు కూడా చూపిద్దామని చేయమన్నానండి. మూడు కప్పులు వాటర్ పోయాలంటండి. మూడు కప్పులు వాటర్ పోసిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండికి మూడు కప్పులు వాటర్ అని చెప్పారు. వాటర్ పెట్టేశారు. నేను వీళ్ళకి టిఫిన్ రెడీ చేసి ఇస్తున్నానులేండి. పక్కన టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ పిండి రొట్టె వేసిస్తున్నా పిల్లలకి. అందులోనే ఒక బెల్లం ముక్క వేశారండి. అందులోనే కొంచెం ఒక చిటికెడంత అనుకోండి ఉప్పు వేశారు. చూశారు కదా మీరు. ఆ బెల్లం కరగాలని ఈ విధంగా కలుపుతున్నారనమాట. బాగా పొంగు రావాల్సిన అవసరం లేదంటండి వాటరు. అందులోనే పిండి యాడ్ చేసేసుకోవచ్చంట. వంటలు చాలా బాగా చేస్తారనమాట మా వదిన గారు. అందుకనే మీకు కూడా చూపిద్దామని నేను ఈరోజు చేయమన్నానండి. పిండి ఇందులో వేసి కలుపుతున్నారనమాట. పొడి పిండేనండి ఇది. మామూలుగా నేను మామూలుగా అయితే తడిపి చేస్తూ ఉంటాం కదండి, అలా కాదండి, పొడి పిండితోటే చేస్తున్నామన్నమాట ఈరోజు. పొడిపిండి అయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఇంతకుముందు కూడా నేను చేశానండి. ఎప్పుడు అంకుల్ గారి బర్త్డే అప్పుడు ఎప్పుడో ప్రతిసారి వినాయక చవితి అప్పుడు కూడా చేస్తూ ఉంటానండి. ప్రసాదంగా మేము పాల తాలికలే పెడతామండి. మేము వినాయక చవితి అప్పుడల్లా పాల తాలికలే ప్రసాదంగా పెడతామన్నమాట. లేదంటే జిల్లేడు కాయలు అంటారు కదండి, అంటే కొబ్బరి లౌజుతోటి బియ్యం పిండితోటి చేస్తారు కదండి, అవి కూడా చేస్తాను. అలాగే పాల తాలికలు కూడా చేస్తాను అన్నమాట. ఆ రోజు కొన్ని ఉండ్రాళ్ళు చేస్తాను. ఏంటోనండి ఉండ్రాళ్ళు చేస్తాం కానీ అసలు ఎవ్వరు తినరండి ఆ రోజైతే, అదేంటో కానీ. మళ్ళీ పాల తాలికలు మాత్రం అందరూ చక్కగా తింటారు. ఉండ్రాళ్ళు ఎందుకనో ఎవరు ఇష్టపడరు. కొందరికైతే ఉండ్రాళ్ళు అంటే భలే ఇష్టం అంటండి. ఇలాగా స్టవ్ మీద పెట్టి మగ్గించేయాలంటండి పిండి అంతా కొంచెం సేపు, అంటే ఉడికించాలన్నమాట. అడుగు అంటుతుందండి, బియ్యం పిండి కదా, అడుగు అంటినా కూడా పర్వాలేదు, అది మగ్గాలి కాబట్టి మనం పెట్టాలన్నమాట. నేను మధ్య మధ్యలో వీళ్ళకి టిఫిన్ అనేది వేసిస్తున్నాను అనమాట. అందుకే ఈ పిండి ఉడకనిస్తున్నాను పక్కన పెట్టి. ఇదిగో రొట్టె వేసాను అనమాట, వాళ్ళకి ఇస్తున్నాను. <laughs> ఇడ్లీ పిండి రొట్టె వేసి ఇచ్చాను పిల్లలకి.
పిండి అయితే మగ్గుతుందండి, దాని మీద పెట్టాము. మా ఆడపడుచు గారు ఫస్ట్ టైం చేస్తున్నారు కదా, వీడియోకి కొంచెం ముందుకు రావడానికి ఇబ్బంది పడుతున్నారనమాట. ఏం పర్వాలేదు అని చెప్పాను. తర్వాత నుంచి కొంచెం అలవాటు అయిందిలేండి. పిండి ఉడికిందా లేదా అని చూస్తున్నారనమాట. పిండి బాగా ఉడికితేనే తాలికలు బాగా వస్తాయి అని అంటున్నారు. రియల్ మాటలు పెడదాము అనుకున్నానండి, కానీ మాకు పక్కన ఫంక్షన్ హాల్ ఉందండి, మా అపార్ట్మెంట్ పక్కనే. బాగా సౌండ్లు వస్తున్నాయన్నమాట, అందుకే కొంచెం తీసేసాము. మాటలు మేము మాట్లాడుకున్న మాటలు కూడా సరిగ్గా రాలేదు, అందుకే ఇంకా నేను చెప్పాల్సి వస్తుందండి. ఇది చిన్న స్టవ్ మీద పెట్టమన్నారనమాట, ఎందుకంటే ఈ పెద్ద స్టవ్ మీద ఉంటే అడుగంటుతుంది కదా, చిన్న స్టవ్ మీద పెట్టేయమన్నారు. దాని మీద పెట్టేస్తున్నానండి నేను. అలాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించాలంట పిండి. పెట్టేసాము, ఇంకా పక్కకి వెళ్తున్నాం అనమాట. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత తీద్దామండి. ఇది బెల్లము తురమడానికండి తీసుకెళ్తున్నాను. బెల్లం తురమాలి కదండి మరి పాల తాలికల్లోకి, బెల్లం రెడీ చేసుకోవాలి కదా, ఇచ్చానమాట. బెల్లం భలే వస్తుంది దీంతో అని అంటున్నారు. కరెక్టేనండి, దీంతోటే తురుముతాను నేను ఎప్పుడు. అంటే ఖాళీ ఉన్నప్పుడల్లా ఇలా తురిమేసి ఒక డబ్బాలో పెట్టేస్తాను అనమాట. మనం ఏదైనా చేసినప్పుడు కొంచెం అందులో యాడ్ చేసుకోవచ్చు, తొందరగా పని అవుతుందని అలా చేస్తాను. ఇది తెచ్చిస్తున్నారండి పిండి, టేబుల్ మీద పెడుతున్నారనమాట తీసుకొచ్చి. మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గాలంటండి పిండి, పాల తాలికలు బాగా వస్తాయి అని అంటున్నారు. పిండి భలే వచ్చింది, చక్కగా మగ్గిపోయింది అని అంటున్నారనమాట. ఒక క్లాత్ ఇవ్వమని అంటున్నారు. ఒక గెరిటతోటి అదంతా ప్లేట్లోకి వేసేస్తున్నారండి చల్లగా అవ్వడానికి. మరీ ఎక్కువ చల్లగా అవ్వకూడదంటండి, అవ్వకముందే మనము తాలికలు చేసేసుకోవాలంట. అలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయంటండి. అంటే ఒక పక్క నుంచి కొంచెం చల్లబరుచుకుంటూ తీసుకోవాలి, తీసుకొని చేసుకోవాలంట. చాలామంది చేస్తారులేండి పాల తాలికలు, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తారండి. ఈరోజు మా వదిన గారు ఎలా చేస్తారో మనం కూడా చూద్దామని చేయమన్నానండి. అన్నీ వచ్చులేండి అందరికీ వస్తాయిలే, కానీ ఒక్కొక్కళ్ళు వంట అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తుంటారండి. ఒక్కొక్కళ్ళ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూసారా, అడుగు కూడా అంటిందనమాట. అడుగు అంటినా కూడా పిండి అయితే ఉడకాలి కదండి, అందుకని ఉంచాలన్నమాట స్టవ్ మీద. పిండి ఇలాగా ఆరపెట్టేస్తున్నారండి తీసి. పొగ వస్తుంది చూసారా, ఆ విధంగా ఉండాలన్నమాట. పిండి ఉడికితేనే మనకి తాలికలు అనేవి తినేటప్పుడు మనకి గట్టి గట్టిగా ఉండకుండా ఉంటాయన్నమాట. ఇంతకుముందు నేను కూడా చేసినట్టున్నానండి, వీడియో ఉందో లేదో నాకైతే గుర్తులేదండి. మామూలుగా చేస్తుంటాను వినాయక చవితి అప్పుడల్లా, ఎప్పుడన్నా కావాలంటే కూడా చేస్తుంటాను. ఎందుకంటే అంకుల్ గారికి చాలా ఇష్టం అన్నమాట ఈ పాల తాలికలు అంటే. పిండి అంతా ఇలాగ పక్కకు పెట్టేసుకొని ఓ పక్క నుంచి తీసుకుంటూ ఈ విధంగా తాలికలు అయితే చేస్తున్నారండి. బాగున్నాయి కదండి, బాగా చేస్తున్నారు. మా అత్తయ్య కూడా ఇలాగే చేసేవారండి. ఈ పాల తాలికలు కూడా నేను అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను. అంటే మా వాళ్ళు కూడా చేస్తారులేండి. ఈ అబ్బాయి సతీష్ అండి, మా ఆడపడుచు గారి కొడుకు అనమాట. వీళ్ళిద్దరూ వచ్చారు వైజాగ్ నుంచి. మా చిన్నక్క కూడా చాలా బాగా చేస్తుందండి. వాళ్ళు పల్లెటూరు అనమాట వాళ్ళది. వాళ్ళు పాలు వేయరండి, పాలు లేకుండా వాటర్ తోటి చేస్తారండి. అవి కూడా టేస్ట్గానే ఉంటాయండి, బాగుంటాయి. మా చిన్నక్క ఎప్పుడు మేము ఎవ్వరం కడుపుతో ఉన్నా సరే ఒక పెద్ద క్యాన్ నిండా పాల తాలికలు చేసుకొని వచ్చిద్దండి. ప్రతి ఒక్కళ్ళకి కడుపుతో ఉన్న వా ఉన్నాము అంటే చాలు, మేమైనా మా మా అక్కైనా మా అదే మా అక్క కూతుర్లు వాళ్ళందరికీ కూడా పాల తాలికలు తెచ్చిపెట్టిద్ది అనమాట మా చిన్నక్క. అక్కడ వాళ్ళు పల్లెటూరులో ఈ తాలికలు ఎలా చేస్తారంటేనండి, ఒక మూకుడు ఉంటుందండి, నల్ల మూకుడు అంటారు కదా, అదే మట్టితోటి చేస్తారు కదా. ఆ మూకుడులో ఈ పిండి పెట్టి ఒక పెద్ద గిన్నెలోకి ఒత్తేస్తారనమాట. అంటే వేడి వేడి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోనే పాల తాలికలు చేస్తారు వాళ్ళు. అందులో ఆ మూకుడు మీద ఇలా ఒత్తేస్తారనమాట, తాలికలు వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం ఈ విధంగా చేసుకుంటున్నాం, కానీ వాళ్ళైతే అలా చేస్తారనమాట. ఇంకా తాలికలన్నీ రెడీ అయిపోతున్నాయండి. మా బెంగు చూస్తుంది ఏం చేస్తున్నారా అని. అక్కడ చెక్క అడ్డు పెట్టేసా, ఇది అటు ఇటు తిరుగుతూ ఉంటుందని. అడ్డు పెడితే ఊరుకోదండి, సొనుకుతా ఉంటుంది, తీసేయండి నేను అటు ఇటు తిరగాలి అన్నట్టుగా. స్టవ్ మీద పాలు పెట్టమన్నారు, పాలు పెట్టేస్తున్నానండి. ఎందుకంటే పాల తాలికలు రెడీ అయిపోయాయి కదా, ఇంకా పాలు పెట్టేస్తున్నాను.
ఇది ఒక ప్యాకెట్ అండి. అలాగే ప్యాకెట్న్నర పోస్తున్నాం అనమాట. ఇంకా కొంచెం ఆఫ్ ఆఫ్ పోద్దాము అని అంటున్నాను నేను. సరే పోయమని అన్నారనమాట. సరిపోవేమో అని ఇంకో హాఫ్ ప్యాకెట్ పోస్తున్నాను పాలు. మరి కొంచెం పాలు తక్కువైనాయి అనుకోండి గట్టిగా అయిపోతుంది అనమాట. ఆ పాల తాలికలన్నీ ఇలాగ గట్టిగా దగ్గరికి అయిపోతాయి. కొంచెం లిక్విడ్ లాగా ఉంటే బాగుంటుంది కదా అని ఇంకో సగం పాలైతే పోసానండి. పొంగొచ్చాయండి పాలు. తాలికలు అయితే చక్కగా అందులో యాడ్ చేసేస్తున్నారు. ఇరిగిపోలేదు చూసారా అండి, పిండి మరీ గట్టిగా లేకపోయినా కూడా తాలికలు అయితే చాలా బాగా వచ్చాయండి. సిమ్లో పెట్టారనమాట. అవన్నీ కొంచెం ఉడకాలంట. అంటే ఆ తాలికలు అనేవి ఉడకాలి కదండి, ఉడికితేనే మనకి టేస్ట్ బాగా వస్తాయన్నమాట. అందులో పాలు కూడా వెళ్ళాలి. చూస్తున్నారు మళ్ళీ పొంగొచ్చేస్తాయేమో అని, పాలు కదండి. అలాగా మూత తీసి చూస్తున్నారనమాట. అంటే మూత పెట్టకపోతే అవి మగ్గవు అనమాట. అలా వదిలేస్తే అవి ఉడకాలి కదండి, లోపల ఉడకాలని అలా పెడుతున్నారు. మధ్య మధ్యలో తీసి చూస్తున్నారనమాట. ఇంకా దగ్గరే నుంచోవాలండి, ఎందుకంటే పాలు కదండి పొంగుతాయి, అంటే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా స్టవ్ నిండా పడతాయి కదా చూసుకోకపోతే. ఇలా ఒత్తి చూస్తున్నారండి. అంటే తాలిక ఉంటుంది కదా, ఉడికిందా లేదా అని ఇలా గరిటెతోటి ఒత్తి చూస్తున్నారు. రెడీ అయిపోయాయండి. ఇంకా బెల్లం వేస్తున్నారనమాట. ఇప్పుడు బియ్యం పిండి మనము ఒక కప్పు తీసుకున్నాం కదండి, కప్పు బెల్లం అయితే సరిపోతుంది కరెక్ట్గా. కొంచెం తీపి తక్కువ తింటాం కదా, కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. పాకంలాగా ఏం చేయకుండా ఇందులోనే యాడ్ చేసేయమన్నారు. ఎలా అంటే అది బియ్యం పిండి అందులో వేసి కలుపుతారంటండి. మనము మామూలుగా బియ్యం పిండి కప్పులో వేసి కలుపుతాం కదా, అలా కాకుండా ఇలాగ బెల్లంలో వేసి కలుపుతారంటండి. బెల్లంలోనే ఆ బియ్యం పిండి వేసేసి ఇలాగా మొత్తం కలిపేసేసి ఆ తాలికల్లో యాడ్ చేస్తారంట. పాల తాలికలు అయితే చాలా బాగా వచ్చాయండి, చక్కగా కమ్మగా ఉన్నాయండి. ఈ విధంగా అంట.
చూసారా, ఇలాగ దగ్గరికి అయిపోతున్నాయి పాల తాలికలు. అలా దగ్గరికి అయితేనే బాగుంటాయండి. బాగా నీళ్ళ నీళ్ళలాగా పాలు పాలలాగా ఉండకూడదు అనమాట. మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దామని అన్నారు. మూతకి హోల్ ఉంటుందండి, అందుకే ఎక్కువ పొంగదనమాట. మనం మామూలు మూత పెట్టామంటే ఎక్కువగా పొంగుతూ ఉంటుంది. కొంచెం ఉప్పు యాడ్ చేయాలంటండి ఈ టైంలో, ఒక చిటికెడు వేశారు. ఇంకా రెడీ అయిపోయాయండి మన తా తాలికలు అయితే, పాల తాలికలు చక్కగా రెడీ అయిపోయాయండి. ఇంకేమీ వేయక్కర్లేదండి ఇందులో, ఏ యాలక్కాయలు కానీ జీడిపప్పులు కానీ ఏమీ యాడ్ చేయరంట, ఇలాగే బాగుంటుందని చెప్తున్నారు. ఇంకా రెడీ అయిపోయాయండి. ఇంకా మేము అటు వెళ్తున్నాము. వీళ్ళందరూ ఎవరి వర్కుల్లో వాళ్ళు ఉన్నారండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారనమాట. బింగు అయితే అక్కడ పడుకుందండి. కొంచెం కిచెన్ అంతా సర్దేస్తున్నారనమాట అక్క తమ్ముళ్ళు, సామాన్లన్నీ పక్కా పెట్టేసి. చూశారు కదండి, ఇంకా రెడీ అయిపోయాయండి పాల తాలికలు, తినేయడమే. ఓకే, ఉంటానండి.
Me, where you I will.